Hi, welcome to Legend online classes and Legend YouTube channel. ఈరోజు తెలంగాణలో గ్రూప్ టూ సంబంధించినటువంటి వన్ is to one లిస్టును ప్రకటించడం జరిగింది. అంటే గ్రూప్ టూ అభ్యర్థుల యొక్క రిజల్ట్ను, ఫైనల్ రిజల్ట్ను ఇవ్వడం జరిగింది. ఈ లిస్టులో ఎవరెవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ జాబ్ వచ్చినట్టే. సో ఆల్మోస్ట్ ఏంటి అని అంటే ఇక్కడ వన్ is to వన్నే తీసుకున్నది. ఏదైనా మీ దగ్గర నుండి సర్టిఫికేట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్ప మీకు ఉద్యోగం వచ్చినట్టే. ఇక అదొకటే, మీరు సర్టిఫికేట్లు ఏం కావాలి ఏందైనా చూసుకోవాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సంబంధించినటువంటి డేట్సు ప్లస్ సర్టిఫికేట్స్ ఏమేం కావాలి, ప్లస్ మీరు సెలెక్ట్ అయినటువంటి నెంబర్స్, హాల్ టికెట్ నెంబర్స్ని అందుబాటులో ఉంచింది టీజీపీఎస్సి. సో ఎవరెవరైతే ఉద్యోగాలు సాధించారో, గ్రూప్ టూ ఉద్యోగాలు పొందినటువంటి ప్రతి అభ్యర్థికి కూడా lezend classes యాజమాన్యం మరియు అధ్యాపకులు మరియు non teaching and teaching staff తరపున కంగ్రాచ్యులేషన్ తెలియజేస్తున్నాం. సో మీ విజయంలో ప్రధాన పాత్ర మీదే. మీ విజయంలో మీకు సహకరించినటువంటి మీ అమ్మా నాన్న, పెళ్ళైన వాళ్ళైతే హస్బెండ్ కావచ్చు, మీ కుటుంబ సభ్యుల యొక్క పాత్ర సహకారం చాలా గొప్పది. సో మీ కష్టానికి ఫలితమే ఈరోజు వచ్చిందని చెప్పాలి. సో ఈ ఫలితాన్ని సాధించడంలో ఉడతా బస్తీగా ఉపాధ్యాయుల పాత్ర తప్పకుండా ఉండి ఉంటుంది. ఎంతో కొంత ఈరోజు వచ్చిన ఉద్యోగాల్లో దాదాపుగా చాలా వరకు నేను చెప్తున్నాను కదా, మ్యాక్సిమం గ్రూప్ టూ సాధించిన అభ్యర్థులు ఏదో ఒక దగ్గర lezend classes చూసుంటారు, lezend classes సహకారం అంది ఉంటుంది. అది ఏ సబ్జెక్ట్ దగ్గరనైనా కావచ్చు, ఉద్యమ చరిత్ర దగ్గర నుండి కరెంట్ అఫైర్స్, అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, లేదంటే మేజర్ టాపిక్ ఎకనామీ కావచ్చు, ఇంకా ఇంపార్టెంట్ ఉద్యమ చరిత్ర, polity, geography, science and technology, ఎక్కడో ఒక దగ్గర తెలంగాణ చరిత్ర ఏదో ఒక దగ్గర ఏదో సందర్భంలో lezend classes మీకు ఉపయోగపడి ఉంటుంది. సో అందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. So Legend classes group two and S I constable అభ్యర్థులకు అంతగానం వెళ్ళింది, అంతమంది అభ్యర్థులు మనల్ని ఫాలో అయ్యారు. సో ఈ ఫలితాలు సాధించినటువంటి అభ్యర్థులందరికీ కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ గ్రూప్ టూ సంబంధించినటువంటి టీజీపీఎస్సి వెబ్సైట్లో మా గ్రూప్ టూ సంబంధించినటువంటి డీటెయిల్స్ పెట్టారు. సో ఫస్ట్ ఏమన్నారని అంటే సో ఇక్కడ group two service recruitment notification number twenty two by two thousand twenty eight by two thousand twenty two అంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. So schedule of certificate verifica certificate verification web note ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి. ఇంకొకటి ఏమి ఇచ్చారు, group two services recruitment notification number twenty eight by two thousand twenty two schedule of certificate verification notification. ఇదేమో వెబ్ నోట్. ఈ వెబ్ నోట్లో ఏమిస్తారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమిస్తారు అనేది చూద్దాం ఇక్కడ మనం. సో ఒకసారి చూస్తే, సో దీన్ని క్లిక్ చేసాం. సో ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. So group two services general recruitment notification number twenty eight nineteen December twenty nine December రెండు వేల ఇరవై రెండులో. సో ట్వంటీ సెవెంత్ నుండి eleventh June five thirty P M వరకు వెబ్ ఆప్షన్స్ అవైలబుల్లో ఉంటాయి. సో దీన్ని బట్టే ఫైనల్ జాబ్ సెలెక్షన్ అనేది జరుగుతుంది. కాబట్టి మీరు జూన్ లెవెన్త్ వరకు, అంటే ఏదైతే రిజర్వ్ డే ఉందో ఆ రోజు ఈవినింగ్ వరకు మీరు ఇది చేసుకుంటే బెటర్ అన్నట్టు. అది కంపల్సరీ జాబ్ ప్రియారిటీ కోసం సంబంధించింది అది. సో ఇక ఏమేం కావాలి ఏందనేది మొత్తం కూడా ఇక్కడ పద్నాలుగు ఇచ్చాడు. సో ఈ పద్నాలుగు, so P D F of application form అని, హాల్ టికెట్ అని, ఆధార్ కార్డ్ అని, proof of education qualification S S C, so school study certificates one to seventh. So one to seventh ఎందుకు అని అంటే వన్ టు సెవెంత్లో మనం నాలుగు సంవత్సరాలు ఎక్కడ చదివితే అది లోకల్ అవుతుంది. సో మీరు జోనల్ పోస్ట్లో ఉన్నప్పుడు కూడా మీరు ఏ జోన్కు చేరాలంటే అది ఏ జిల్లాలో ఉన్నది మీ జోన్ అనేది, మీ జిల్లా ఏ జోన్లోకి వస్తుందని తెలవాలి. ఏ జోన్లోకి వస్తుందని తెలవాలంటే నువ్వు one to seven certificates compulsory తీసుకుపోవాల్సిందే. Declare the employee. So ఇవన్నీ కూడా no objection certificate from employee when ఎవరైనా జాబర్ అయితే కూడా, service certificate if any employee, certificate claiming sports reservation ఉంటే కమ్యూనిటీ బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళ కమ్యూనిటీ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా. సో ఇదంతా కూడా మీరు తీసుకుపోవాల్సినటువంటి సర్టిఫికేట్లు. సో ఇక నాన్ క్రిమిలేయరు ఇవన్నీ కూడా ఇచ్చాడు. మొత్తం ఎన్ని ఇచ్చాడంటే ఎయిటీన్ ఇవ్వడం జరిగింది. ఎనీ అదర్ సర్టిఫికేట్స్ రిక్వైర్డ్ అని మొత్తం కలిపి పద్దెనిమిది పాయింట్స్ ఇచ్చాడు. సో ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు చూసుకోవడంతో పాటుగా provisional list of hall ticket numbers called from certificate verification అని అడిగాడు. సో ఇక్కడ సో మొత్తం కూడా హాల్ టికెట్ నెంబర్లు ఇచ్చాడు. ఈ హాల్ టికెట్ నెంబర్లలో ఉన్న వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అయ్యారు. సో ఇదంతా కూడా వన్ is to one డాటానే. So మొత్తం ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ఆ డాటా మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. సో ఉద్యోగాలు సాధించినటువంటి మీ అందరికి కూడా మరొకసారి lezend classes కంగ్రాచులేషన్స్ తెలియజేస్తుంది. సో ఇది మీకున్నటువంటి పరిస్థితి. సో ఎవరెవరైతే గ్రూప్ టూ సాధించారో మీ విజయం వెనక మీ కష్టం చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి ఉంటారు, ఎంతో కష్టపడి ఉంటారు. మీ శ్రమకు ఈరోజు గుర్తింపు, ఓ విలువ వచ్చింది. సో ఉద్యోగం రాని వాళ్ళందరూ కూడా మీ శ్రమ ఉదయమైనట్టు కాదు, మీరు ఇంకా ఆ రేంజ్కి చేరుకోనట్టు మీరు ఇంకా కొంచెం ప్రయత్నం చేయాలి. తప్పకుండా నెక్స్ట్ వచ్చే ప్రయత్నంలో మీరు ప్రయత్నం చేస్తే నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. So once again congratulations to everyone, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా. Okay, thank you, thank you.